ప్రతి ఒక్కరి జన్మదినం మరొకరికి పునర్జన్మనిచ్చే బృహత్తర కార్యక్రమమే రక్తదానమని వందేభారత్ బ్లడ్ బ్యాంక్ నిర్వహణకు వినోద్ బాలు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక ప్రాంత బీజేపీ సీనియర్ నాయకుడు కిల్లాని ముసలయ్య పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్లో తన అభిమానులు, ఆత్మీయులు, కుటుంబ సభ్యులతో కలిసి రక్తదానంలో పాల్గొన్నారు. అగనంపూడి ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వినోద్ బాలు మాట్లాడుతూ చాలా మంది పుట్టినరోజును కేక్లు, కేరింతలతో జరుపుకుంటారని, దానిలో ఎలాంటి మానవత్వం కనిపించదన్నారు. రక్తదానం ద్వారా మరొకరి ప్రాణదానం చేయొచ్చనే నినాదాన్ని నమ్ముతూ ఇటీవల కాలంలో రక్తదానానికి ముందుకు వస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జీలకర్ర రమణ, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో మరి నా జన్మదిన వేడుకలు పిఏఎన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ వందేభారత్ బ్లడ్ బ్యాంక్లో జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో పెద్దలు, నాయకులు, సీనియర్ నాయకులు గుంటూరు శంకర్రావు గారు, మరి వినోద్ భాను గారు, జీలకర్ర రమణ గారు, భువనేశ్వరి గారు, వరలక్ష్మి గారు అందరూ కూడా వచ్చి నా జన్మదిన వేడుకలు ఇక్కడ కేక్ కట్ చేసి చేశారు. మరి అదేవిధంగా రక్తదాతలందరూ కూడా మరి ఒక ప్రాణాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా రక్తం ఇచ్చి వారు వేరొకరు ప్రాణాన్ని కాపాడతారు. అలాంటి విషయాల్లో ఇక్కడికి వచ్చి మరి రక్తం ఇచ్చిన వారందరూ కూడా నా జన్మదిన వేడుకలు పాల్గొని అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా మరి ఇక్కడ కార్యక్రమంలో చాలామంది మరి కోన చిన్నప్పారావు గారు, దీపక్ గారు అందరూ కూడా వచ్చారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నా తరఫున అందరూ కూడా బ్లడ్ ఇచ్చిన వారందరూ కూడా నిండు నూరేళ్ళుగా ఎదగాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మరి జరుగుతున్న బ్లడ్ క్యాంప్ కానీ, మెడికల్ క్యాంప్ కానీ, ఏ విధమైన కార్యక్రమం, సేవా కార్యక్రమం జరుపుతుంటున్నాం. అదేవిధంగా మరి పోయిన సంవత్సరం అయితే మరి మా ఇంటి దగ్గర జన్మదిన వేడుకలు జరుపుకున్నాము. అదేవిధంగా ఈ రోజు మరి ఇక్కడ మరియు అగనంపూడి హాస్పిటల్ కూడా వెళ్తున్నాము. అక్కడ కూడా కార్యక్రమం ఉంటాయి. సాయంత్రం కూడా మరి గ్రామస్తులు కూడా అక్కడ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా సుఖంగా ఉండాలి. నా తరఫున, మా మిస్సెస్ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత.
సీనియర్ నాయకుడు ముసలయ్య గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాలని వందేమాతరం బ్లడ్ క్యాంప్లో పెట్టిన కార్యక్రమం చాలా, ఇలాంటి పుట్టినరోజులు ఇలాంటి కార్యక్రమం చేసుకోవాలని, ఆయనకి ఎన్నెన్నో ఇంకా పుట్టినరోజులు చేసుకోవాలని కోరుకుంటూ, ఆయన ఇది కాకుండా అక్కడ దేవాలయాలు కానీ లేదంటే ఆ సేవా కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తున్నారు. మరి ఆ సతీమణికి కూడా మనకి ఈ రోజు తరఫున వాళ్ళకి కూడా హృదయపూర్వక నమస్కారం చెప్పుకుంటూ, ఆ దేవుడు రాముడికి ఇష్ట చక్కగా ఇంకా ఆయుర్వేద అవసరం ఇవ్వాలని, ఇంకా సేవలు చేయాలని, బీజేపీలు ఇంకా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి జై.
నమస్కారం. ఈరోజు గాజువాకలో వందేభారత్ బ్లడ్ బ్యాంక్లో బీజేపీ సీనియర్ నాయకులు ముసలయ్య గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరం అంటే నా దృష్టిలో ఏంటంటే, తన జన్మదినం ఇంకొకరి జీవితంలో పునర్జన్మదినంగా మార్చినటువంటి ఒక మహత్తరమైన మానవీయ కార్యక్రమమే ఈరోజు ఇక్కడ జరిగిన రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి రక్తదాతకి నా తరపున, అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ముసలయ్య గారి గురించి చెప్పాలంటే పెద్దవాళ్ళలో పెద్దవారిగా, చిన్నవాళ్ళలో చిన్నవారిగా, నాయకుల్లో నాయకుడిగా, అజాత శత్రువుగా కామ్గా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే క్రిందటి సంవత్సరం కూడా ఇదే రోజున భారీ స్థాయిలో అతను ఒక రక్తదాన శిబిరం చేసి ఎన్నో ప్రాణాలు కాపాడడానికి కారణమయ్యారు. అలాంటి మంచి కార్యక్రమాలు చేసే ఇలాంటి వ్యక్తులు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ శక్తిని ఆ దేవుడు ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఒకసారి అతనికి.